ఇది అన్నంతో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. హలో, ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మేము తెలంగాణ భాషలో గోకరకాయ అంటాం దీన్ని. గోరుచిక్కుడుకాయ ఇది. ఈ కర్రీని ముందు దీన్ని శుభ్రంగా పీల్ చేసుకుందాం. ఇలా పీల్ చేసుకోవాలన్నమాట. దీనికి కొంచెం నార వస్తుంది. ఇది పీల్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. తర్వాత ప్రాసెస్ ఇందులోకి కావాల్సిన పదార్థాలన్నింటినీ మళ్ళీ చెప్తాను.
బాగా కట్ చేసి పెట్టుకోవాలి. నీట్గా శుభ్రంగా నారలన్నీ తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి దీంట్లోకి మనం నువ్వులను యాడ్ చేద్దాం. ఇవి దోరగా వేయించుకొని పక్కకు తీసుకుందాం. వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. తర్వాత దీన్ని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు పచ్చిమిర్చి, దాంట్లో సరిపడా పచ్చిమిర్చి ఒక 15 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను నేను. ఇది కారం ఎక్కువ వేస్తున్నాను. ఇది తొడిమలు తీసేసి కడిగి మిక్సీకి వేసి దీన్ని పేస్ట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి ఆనియన్, సన్నగా తరిగిన ఆనియన్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఆనియన్స్ని కట్ చేసి సన్నగా వేయించుకున్నాను. వేసుకొని దీన్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. దీంట్లోకి కొంచెం కరివేపాకు వేద్దాం. దీంట్లోకి కరివేపాకు వేద్దాం.
ఇది ఫ్రై అవడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసాను. తొందరగా మగ్గడానికి ఇది ఉపయోగపడుతుంది. మీకు తెలిసిందే, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తాను అంతే. ఇందులోకి కొంచెం పసుపు వేద్దాం. ఇవన్నీ మా మమ్మీ ఎలా వండేదో అలా వండి చూపిస్తున్నాను. మా మమ్మీ రెస్టారెంట్ స్టైల్లో వండకపోయేది, హెల్తీగా ఉండేది. ఇప్పటి వరకు మా కళ్ళు దెబ్బతినలేదు. మా కళ్ళు బాగా పనిచేస్తున్నాయంటే దానికి కారణం మా మమ్మీ చేతి వంట. ఈ వంట చాలా సింపుల్గా విలేజ్ స్టైల్లో చేసేది మా మమ్మీ. ఇక దీంట్లోకి కడిగి పెట్టుకున్న ఈ గోకరకాయ ఏదైతే ఉందో గోరుచిక్కుడుకాయ వేసేద్దాం. ఇలా మొత్తం గోరుచిక్కుడు ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. చాలామంది ఈ గోరుచిక్కుడు నీళ్ళు వంపేసి వండుతారు, కానీ నేను డైరెక్ట్గా వేసాను. ఇది చాలా Tasty గా వస్తుంది ఇలా డైరెక్ట్గా వేస్తే. దీంట్లో టమాటో వేసుకోవాలనుకునే వాళ్ళు పచ్చిమిర్చి స్కిప్ చేసి కారపొడి వేయండి. టమాటోకి కారపొడి బాగుంటుంది టేస్ట్. ఇక ఇది ఓన్లీ ఫ్రై చేస్తున్నాను నేను. సో దీనికి పచ్చిమిర్చి, నువ్వుల పొడి, కొంచెం ధనియా జీరా పౌడర్ సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ చిన్నగా చేసుకున్నాను, మళ్ళీ ఫ్లేమ్ పెంచుతున్నాను. హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పెట్టి మగ్గనిద్దాం. ఈ లోపల మనం ఈ పచ్చిమిర్చి తొడాలు తీసేసి మిక్సీకి వేసి పెట్టుకుందాం. ఇవి ఒక కారం చాలా ఉన్నాయి కాబట్టి నేను ఒక 10 వేసుకున్నాను, 10-12 వేసుకున్నాను. సో కారం తక్కువ ఉంటే మాత్రం ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే మాత్రం తక్కువ వేసుకోండి. ఇది పచ్చిమిర్చి ఇప్పుడు అన్నీ ఒకేలాగా రావట్లేదు కదా, సో ఇది బాగా కారం ఉంది.
ఇప్పుడు నువ్వులు మిక్సీ జార్లో వేసాను. దీంట్లోకి కొంచెం జీరా, కొంచెం ధనియా ఇవి వేసుకుందాం. ఇప్పుడు ఈ టేబుల్ స్పూన్ ఉంది కదా, టీ స్పూన్, ఈ టీ స్పూన్తో 2 స్పూన్ల జీరా ధనియా, 1 స్పూన్ జీరా వేస్తున్నాను. ఇవి పచ్చివే వేస్తున్నాను, నేను ఆల్రెడీ జీరా వేసేసాను. 2 స్పూన్ల ధనియా, 2 స్పూన్ల జీరా. ఓకే, వీటన్నింటినీ మిక్సీకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇలా 5 మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ బాగా పట్టేసింది, కుక్ అవుతుంది. దీన్ని నేను వాటర్ వేయట్లేదు, అందుకే ఇప్పుడు నుంచి ఇంకంత చిన్న మంట మీదనే, పెద్ద మంట చిన్న మంట కలుపుతూ చేస్తే ఇది ఈజీగా కుక్ అయిపోతుంది. లిడ్ పెట్టేస్తున్నాను. మళ్ళీ దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ వేసే ముందు చూపిస్తాను.
ఇప్పుడు నువ్వుల పొడిని ఒకేసారి మిక్సీకి వేసుకోవద్దు, కొంచెం సేపు ఆగాలి, లేదంటే ముద్దలా తయారవుతుంది. ఇది దీంట్లో ఆయిల్ ఊరి మొత్తం గట్టిగా అయిపోతుంది. సో పొడి పొడిగా రాదు. ఇప్పుడు కొద్దిసేపు ఆరే లోపల నేను ఈ 4 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి దీంట్లో వేస్తాను. ఇది నెక్స్ట్ టైం మిక్సీకి వేసుకునేటప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా దాంట్లో వేసి మిక్సీ చేస్తాను. ఈ 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఈ కొత్తిమీరను కూడా కడిగి శుభ్రంగా లాస్ట్కి ఫైనల్గా వేస్తాను. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకుందాం. ఇక మన నువ్వుల పొడి రెడీగా ఉంది. ఈ పొడిని కొంచెం సాల్ట్, 2-3 మిరియాలు వేసి పొడి చేసుకొని డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే ఇక ప్రతిరోజు ఒక ఫస్ట్ ముద్ద అన్నం తినేటప్పుడు ఇది కలుపుకొని తింటే పిల్లలకి ఐరన్ డెఫిషియన్సీ రాదు, చాలా హెల్తీ బోన్స్ ఉంటాయి పిల్లలకి. సో దీన్ని పిల్లలకి ఒక రోజు పొద్దున లేదా ఏదో ఒక సమయంలో ఒక టీ స్పూన్ అంతా వేసి వాళ్ళ కడుపులోకి వెళ్ళేటట్టు చూడండి. వాళ్ళ బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి, ఐరన్ డెఫిషియన్సీ పోతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, తలనొప్పి రాదు. నువ్వుల వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. సో నువ్వుల్ని ఈ విధంగా ఈ చలికాలంలో అయితే చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి పిల్లలకి. ఈ చలికాలంలో తప్పకుండా ఇచ్చే ప్రయత్నం చేయండి. ప్రతి వెజిటేబుల్లో వేసుకోవచ్చు, దాన్ని ప్రాసెస్ తెలిసి ఉండాలి అంతే. ఓకే, ఇది ఒక టిప్. ఇప్పుడు ఇదే జార్లో పచ్చిమిర్చిని నువ్వులు శుభ్రంగా కడిగి ఇలా సగానికి విరిచి మిక్సీ జార్లో వేస్తున్నాను. సేమ్ అదే మిక్సీ జార్లో వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంతకుముందు ఒక స్పూన్ వేసాను. ఇది దీన్ని చూసుకొని సరిపడా వేసుకోండి. అందరి స్పూన్స్ ఒక్క సైజులో ఉండవు కదా, మీ ఇంట్లో సాల్ట్ తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇది 10 నిమిషాల నుండి ఉడుకుతుంది కదా, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఉడికిపోయింది. దీంట్లోకి ఇదే స్టేజ్లో మనం దంచి పెట్టుకున్న నువ్వుల పొడి వేసేద్దాం. ఇంకా ఇంకొక 5 మినిట్స్ చిన్న మంట మీద ఇలా పెట్టేస్తే Tasty గా గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తాను. ఇక గోరుచిక్కుడు తినడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ గ్రీన్ కలర్ వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి. కొంతమంది మెడిసిన్ వేసుకునే వాళ్ళు గోరుచిక్కుడు, గోంగూర ఇలాంటి వస్తువులు, వంకాయ ఇవి తినరు. సో ఆ టైంలో మాత్రం దీన్ని అవాయిడ్ చేయండి, మిగతా టైంలో దీన్ని తినచ్చు. ఇక మెడిసిన్ వాడే వాళ్ళు మాత్రం ఇది తినకండి. ఇంకా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. ఒకసారి చూద్దాం ఎంతవరకు వచ్చింది అనేది. దీంట్లోకి కొత్తిమీర తరుగు వేసేద్దాం. ఇది కొద్దిగా ఉంది నా దగ్గర, కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది. అంతే.
ఇక వెల్లుల్లి ఉల్లి తినని వాళ్ళు ఇది అవాయిడ్ చేయండి. ఓన్లీ గోరుచిక్కుడుతోనే, మిగతాదంతా సేమ్ ప్రాసెస్. అది వేయకుండా బాగుంటుంది. ఇంతే, గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. చూసారా ఎంత బాగుందో? అసలు గ్రీన్ కలర్ ఎక్కడా పోలేదు, బాగుంది, చాలా Tasty గా ఉంటుంది. దీన్ని చపాతీతో కానీ రైస్తో కానీ దోశ, ఊదలు, కొర్రలు, సామలు, రాగి సంగటి ఏ దాంతో తిన్నా బాగుంటుంది. ఇక దీనికి కాంబినేషన్ నేను టమాటో రసం చేశాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇది చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. బాయ్.
దీని కాంబినేషన్ రసంతో తింటున్నాము.